బంద్ చేసారు, చదువు బంద్ చేసి.
మేకలు గొర్రెలు కాసినాను. దొరలు పటేళ్ళను చూస్తే
నక్సలైట్లతో మీకేం పంచాయతీ అన్న?
వాడికి అన్నం పెట్టాలనా లేదా? నువ్వు నక్సలేటు, అందరం ఒక దగ్గరనే ఉన్నాం. ఇది నల్లమల్ల ఫారెస్ట్. కాంగ్రెస్ అంటేనే సర్వయ్య, సర్వయ్య అంటే నేను జనం కోసం జైలుకు పోయిననే కానీ
ఎన్నిసార్లు జైలు పోయారన్నా మీరు?
నేను టోటల్గా నా బట్టలన్నీ నిప్పేసి ఒక డ్రాయర్ మీద ఉంచి ఆర్కేతో నీకున్న సంబంధం ఏమిటి?
ఆర్కే అంటే ఎవరు?
నక్సలైట్ల స్టేట్ లీడర్ ఆయన,
ఓకే.
చిన్న పిల్లగాడు, 10 సంవత్సరాలు ఉంటాయి. రవీంద్ర కుమార్ దేవరకొండ ఎమ్మెల్యేగా, ప్రజెంట్ ఎమ్మెల్యే బాలునాయక్ అన్న కానీ నీ పేరు నాకు తెలుసు, నువ్వు ఈరోజు ఎన్కౌంటర్ అవుతున్నావు, 6 గంటలకు నిన్ను తీసుకెళ్తారన్న పొంగులేటి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేనా.
ఇప్పుడు మీరు చెప్పిన స్టోరీలా
ఎదటోడు మా మీద బాంబులు వేసినప్పుడు మేము ఎందుకు అయ్యాం? ఒక పక్క పోలీసులు, ఇంకో పక్క ఆంధ్ర కిరాయి రౌడీలు, చంపేయాలి అంతే లెక్క.
60 చంపేయాలి.
కానీ వాళ్ళ చేతులు ఎందుకు చావాలని నేనే దునికేసి.